తిరుపతి జిల్లాను డ్రగ్స్ గంజాయి రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యంగా జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు చర్యలు చేపట్టారు. మాదక ద్రవ్యాల రవాణా, విక్రయం, వినియోగం వంటి నేరాలను పూర్తిగా నిర్మూలించేందుకు తిరుపతి జిల్లా పోలీసులు కఠిన చర్యలు చేపట్టారని ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. జిల్లా పోలీసులు ఇటీవల ఆరు మంది గంజాయి సంబంధిత వ్యక్తులపై పీడీ యాక్ట్లు అమలు చేశారని, దీంతో కలిపి ఇప్పటి వరకు మొత్తం ఏడుగురు నేరస్తులపైన పీడీ యాక్ట్ నమోదు చేసినట్లు తెలిపారు. పదే పదే నేరాలలో తలదూర్చే వారికి పీడీ యాక్ట్ తప్పదు అని ఎస్పీ సుబ్బారాయుడు.
తిరుపతి జిల్లాలో ఇటీవలి కాలంలో వివిధ రకాల నేరాలు రిపీటెడ్గా చేస్తున్న వ్యక్తులపై సెవెన్ మెంబర్స్పై పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఆరు మంది గంజాయి, ముఖ్యంగా గాంజా మరియు మాదకద్రవ్యాల నియంత్రణలో భాగంగా రిపీటెడ్గా అఫెన్స్ చేస్తున్న వారిని గుర్తించి వారిపై శ్రీకాళహస్తి నుండి ఇద్దరు, వన్ టౌన్ ఇద్దరు, టూ టౌన్ నుండి ఇద్దరు, సూళ్ళూరుపేట తడ నుండి ఒకరు, తిరుచానూరు పోలీస్ స్టేషన్ నుండి ఒకరిని ఐడెంటిఫై చేసి ఆరు మందిపై పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద పీడీ యాక్ట్ని నమోదు చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని గుర్తించి వారిపై కూడా తొందరలో పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. ఈ మీడియా సమావేశం ద్వారా తిరుపతి జిల్లాలో ఎవరైతే ఈ మాదక ద్రవ్యాలు లేదా గాంజా సప్లై చేయడం, తీసుకురావడం, వాటిని వినియోగదారులకు ఇవ్వడం, డిస్ట్రిబ్యూట్ చేయడం, ఏది చేసినా నిల్వ ఉంచినా ఖచ్చితంగా కేసెస్ రిజిస్టర్ చేసి వారిపై రిపీటెడ్గా ఒకటి కాకుండా ఎక్కువ కేసెస్లో ఇన్వాల్వ్ అయితే పీడీ యాక్ట్లో పంపడం జరుగుతుంది. అదేవిధంగా వినియోగదారులకు కూడా హెచ్చరిస్తున్నాం, తప్పకుండా.